పెద్దలతో పాటు ఉరికొచ్చింది అసలు, అలా ఉరికొచ్చింది తెలుసా అందగత్త.
ఏ ఎందుకే ఊరుకోని వస్తున్నావు?
మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అందగత్త హాయ్ చెప్పినమ్మా, ఎంత అందంగా ఉందో చెప్పండి అసలు.
హాయ్.
ఈ బుడ్డి దానికోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. కాస్త మా బుడ్డి పిల్లని చూసి సహకరించండి, కాస్త మీ పుణ్యం ఉంటుంది. మీ అందరికీ దండాలు పెట్టను, నమస్కారం. ఓ అంత అందంగా పెడుతుందో నాకు. అదిగో బుడ్డిదండి, అది అదిగో
ఏ బుడ్డి దానికి దానికా? ఆ.
దానికి అక్కడికి వెళ్ళేసేసి పెట్టేసి వస్తుంది.
ఉమ్.
రాలేదు ఒకటి పక్కకి, ఎందుకంటే ఇక్కడ ఈ పప్పి ఉంది కదా, అది ఇది పోటీలు పడతారు అందుకని త్వరగా రాదు.
ఆ. తిను తిను తిను.
ఎక్కడ బుడ్డిరా బుడ్డిదా కొంచెం ఇస్తారా? బుడ్డమ్మ నువ్వురా, ఇటు ఉన్నాయండి ఇంకా. బుడ్డిరా నువ్వురా, బుడ్డమ్మరా
భలే ఉంది. తిను తిను తిను.
కాస్త అక్కడే దగ్గర ఉండండి. తినబుడ్డి.
భలే.
హాయ్ అండి, ఇప్పుడే ఓటేసి వచ్చామండి. ఓటు చూడండి, అంటే నేను వెళ్ళిందే నాలుగు గంటలకి వెళ్ళాను, గంట సేపు లైన్లో ఉన్నా, ఆరు గంటల వరకేనంటే టైం అయిపోతుందని చెప్పేసి వెళ్ళా నేను. ఈ వర్షం కూడా వచ్చేలాగా ఉంది కదా, మబ్బు పట్టింది. ఇదైనా వేడిగానే ఉంది, ఇది కలుపుకొనేసి వెళ్ళిపోవాలి.
అన్నం తినకుండా బోన్స్ అడుగుతున్నారా?
అందుకని అప్పుడు వేయొద్దు, అన్నం తిన్న తర్వాత ఏదైనా వేయద్దు.
అమ్మ బుడ్డిదిగో పరి
అమ్మ అందగత్త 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 నీకు నీకు బాయ్ తీసుకొచ్చాను, నీకు బాయ్ రైస్ పెట్టేసి నీకు బాయ్ పెడతా అక్కడ.
ఇదొకతే పరిగెత్తుకుంటూ వచ్చింది మమ్మీ. అమ్మ రైస్ పెట్టేసి వెళ్ళిపోదాం, దీన్ని అటు తీసుకుని వెళ్ళిపోదాం పా.
నువ్వు అందగత్తవే, అందగత్త స్కిన్ డ్యామేజ్ అవ్వకోకుండా పెడతాను.
దయట్రా.
పాలు పోద్దాం.
ఆ పాలు వద్దాం, ఆడికెళ్ళిపోదాం పా.
ఉరికొస్తుంది, పెద్దలతో పాటు ఉరికొచ్చింది అసలు, అలా ఉరికొచ్చింది తెలుసా అందగత్త.
ఏ ఎందుకే ఊరుకొని వస్తున్నావు?
మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అందగత్త హాయ్ చెప్పినమ్మా, ఎంత అందంగా ఉందో చెప్పండి అసలు.
హాయ్.
ఈ బుడ్డి దానికోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. కాస్త మా బుడ్డి పిల్లని చూసి సహకరించండి, కాస్త మీ పుణ్యం ఉంటుంది. మీ అందరికీ దండాలు పెట్టను, నమస్కారం. ఓ అంత అందంగా పెడుతుందో నాకు. పెరుగన్నం ఆగుడి ఆగు, ఏం లేదు ఏం లేదు, అది అది ఏం లేదు.
ఆ.
ప్లేట్లన్నీ ఇస్త్రాకులు అవే అంతే. వీళ్ళు గబా గబా ఉరికొస్తున్నారు, వీళ్ళకి కూడా పెత్తనాలు ఎక్కువైపోతున్నట్టు వెళ్తున్నారు కదా. అమ్మ అమ్మ అందుకట్లా ఇంకెళ్ళేసి నువ్వు ఆ బుడ్డి పిల్లలు కూడా రాని వాళ్ళకి పెట్టేసిరాపో, రెండు ఇస్త్రాకులు అటువైపు పెట్టేసిరా.
ఉమ్.
ఇక్కడ పెట్ట మాకు మట్టి తీశారు.
వెళ్ళి తిను.
ఏం మమ్మీ?
ఆ బుడ్డాన్ని కూడా చూస్తున్నాడు.
ఆ బుడ్డిది రాదు మమ్మీ.
అక్కడ పెడదాం కొంచెం.
ఆ, సరే. ఉమ్.
దమ్మా దమ్మా అమ్మ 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 లైక్ అప్ రండి, ఫీల్ అయింది మళ్ళీ. అమ్మా లైకా నువ్వు ఒకసారి వీడియో చూసావు అనుకో, నీ వీడియో పంపించమ్మ ఎలా ఉందో. లైక్ అమ్మ అందగత్త అందగత్త పద్దాలు గుర్తొస్తా ఉంటుంది లైక్ అమ్మ. పెడిగిరి పెడతా ఉన్నాను మీకు. అయ్యో అయ్యో అయిపోయిందా?
ఆ.
ఏంటమ్మా ఎంత ఆకలిగా ఉన్నారు అమ్మ? నా పిచ్చి తెల్ల సన్ని సన్ని ఆ ప్లేటు ఇంకో బుడ్డి, అది పద్ధతి కాదు బుడ్డి.
ఏయ్, నువ్వు ఇదా ఇట్రా.
నీ పిల్లలే అనుకోవాలి అందరూ, చెప్పు. మనం మనం అందరం ఒకటే కదా, అందరికీ కడుపు నిండాలి. అమ్మ అరే బుడ్డిగా, ఏంటి బుడ్డిగా నువ్వెంత మగోడు అయితేరా నన్ను ఇలా బెదిరించేసి నువ్వు క్యాన్లో తింటావు, అది ఎంతవరకు కరెక్ట్? ఆగ అక్కడే ఉండు నువ్వు, ఇంక నువ్వు అక్కడే ఉండాలి.
ఆ, పిల్లలకి మధ్యలో అయితే కష్టం మజ్జిగ.
మజ్జిగ లేని కష్టం వాళ్ళకి.
ఉమ్.
కింద పెట్టేసి. అమ్మ పిల్లలు లేరండి, పిల్లలు చనిపోయారు, ఒక నలుగురు పిల్లల దాకా చనిపోయారు. ఈ బుడ్డి పిల్లలు మీకు గుర్తే ఉంటారు కదా, ఆ పాకలో పెట్టారు. అదే పాక అంటానంటే పడవ లాంటిది. ఆ బుడ్డి పిల్లలు ఏం చేస్తారు? పెడతా ఉండండి. తల్లి కూతురు పిల్లలకి ఒక్క ఇస్తా అయితే చాలు.
అటు సైడ్ ఎస్రాకు పెట్టు మమ్మీ, అటు సైడ్ పెట్టు మమ్మీ.
అదే అదే అందుకని అది అటు అర్థం ఉంటుంది. సరే మళ్ళీ మనం అటు వెళ్ళాలి, ఆ పిల్ల తల్లికి వెళ్ళాలి.
అవును,
అందుకని వెళ్ళి ఆమెను పిలుచుకుని రా నువ్వు, ఆ తాడు కట్టుంది అది తీసుకుని అన్ని వెళ్ళేసి తీసుకుని రా తపాను.
ఇప్పుడు కూడా పెడుతున్నాం కదా మేము అలాగే.
ఇక్కడ ఎంత అండి రెంట్లు?
రోజుకు వంద డాగులు పైన పెడుతున్నాం, వంద డాగులు పైన పెడుతున్నాం.
మొత్తం తిరిగి పెడతాం మన అటు సంక్ష ఇది మొత్తం ఈ సంక్ష మొత్తం.
ఎక్కడ ను- ఈ మూల నుంచి ఏ కాలనీ వరకు ఇలా రోడ్డు స్ట్రైట్గా ఇంకా ఈ ఏరియాలో మొత్తం కవర్ చేస్తున్నాం.
దమ్మా బుడ్డమ్మా
దయట్రా దీన్ని పెట్టి మమ్మీ ఫస్ట్, ఇదిగో అడుగుతుంది.
దాన్ని పెడతా. బుడ్డి దాన్ని
ఆ.
అంకుల్ వేస్తారు బుడ్డమ్మ. తినట్లేదామా? నీసు తిన్నదామా? సరేలే,
ఎందుకు అరుస్తారు?
దాదా ఇందులోనే ఉంది.
ఇది ఇటు వచ్చింది మమ్మీ.
ఆడు తిన్నడు.
ఆ.
అబ్బరా బుడ్డి, గారాబాలు ఎక్కువైపోయింది. ఆ పెడిగిరి పెడతా ఉండు, పెడిగిరి పెడతా ఉండు, నేను పెడతా బుడ్డి.
బా
అబ్బా అయ్యో నాయన అమ్మా నన్ను పెట్టని బుడ్డి, నేను పెడతా ఉండు పెడిగిరి.
రే.
సరే సరే, నీ ఆతృత అయిపోయిందా? అయిపోయింది. ఆతృత పెట్టే వరకు అసలుకి గోలు పెట్టేసింది. తిన్న అందగత్త, అందగత్తలు పెడిగ్రీ తింటారు నైస్గా.
ఆ. అందరు బాగా ఆకలితో ఉన్నారు.
అదే సరే బుట్టి సరుకు అక్కడ కూడా పెడతా.
అటు సైడ్ పెట్టి అదే వెళ్ళి తిరిగిద్ది. బుడ్డి అటు జరుగు, బుడ్డి అటు వెళ్ళు. బా ఆడొచ్చాడులే మమ్మీ, ఆ బ్రౌన్ కలర్ వచ్చాడు, తింటారులే.
ఏమాత్రం తగ్గలేదు.
ఆడెక్కాడు.
రా. హలో, ఎవరు వాళ్ళు తినండి సపరేట్గా. ఇంకా అన్నం సరిపోతుంది అన్నంలో అన్నం సరిపోతుంది. ఆకలి వేసింది పిల్లలకి. వీళ్ళ పిల్లలు ఇక్కడే లోపల ఉన్నారు, లోపల నుంచి ఇంక బయటికి రాలే. వాళ్ళు బాగానే చూసుకుంటున్నట్టున్నారు. పెట్టేసి అక్కడ.
నువ్వు తినరా,
ఇంకో తెల్లపిల్ల లేదు విజిలే, తెల్లపిల్ల లేదు. అటు అన్న ఉందేమో, నీరసంగా ఉండేట అన్న వెళ్ళిందేమో చూడు.
పిలుస్తా నాకు.
అటు పక్కన పోతాడు. నా అమ్మ అమ్మ నా బిడ్డకు ఆకలి వేస్తుంది అమ్మ, మరి పిచ్చి తల్లికి.
ఎటు నుంచి వచ్చింది? ఇటు నుంచి కదా.
ఇటు నుంచే వచ్చింది, కవర్ పట్టుకొని నోట్లోనే ఇక్కడికి వచ్చింది.
ఆ mummy brown colour waiting mummy ఆడ.
సరే సరే సరే, వాడు నైస్గా తెస్తున్నానా ఈ ప్లేట్ చాలు వాడికి, సరేనా?
అది వాడు వెయిటింగ్. దా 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 నువ్వు దా తిను, ఉరక్కలాగా దా తిను తిను. తింటున్నాడు. వీళ్ళు తినేస్తున్నారా?
తింటున్నారు వీళ్ళు.
మజ్జిగ కూడా తాగుతున్నారు.
మజ్జిగ కూడా తాగుతున్నారు. విశ్రాంతి ఏం లేదు. అందగాళ్ళు వస్తున్నారు.
వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు
రావాలి రావాలి రావాలి. హీరో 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 చూడు, కాలు మీద తినుపో అక్కడికి వెళ్ళి.
హీరో.
ఆ తర్వాత పెడిగ్రీ
తినరా నువ్వు, నువ్వేడకరా?
ఇంకో ఇక్కడ పెట్టే వాడు అన్నం.
వాడు తినట్లాడా.
నువ్వు వచ్చాక ఈ అన్నం తీసుకెళ్ళి వాళ్ళ పెట్టేసాను.
ఆ.
ఇది మళ్ళీ.